సైబర్ మోసాలకు ఎందరో బలి. రోజుకో కొత్త రకం పద్ధతిలో అమాయకుల డబ్బులు మాయం చేస్తున్న సైబర్ కేటుగాళ్లు. PM Kisan APK, SBI APK అని ఇంకా పలు రకాల పేర్లతో వాట్సాప్ను హ్యాక్ చేసి పంపిస్తారు. ఆ ఫైల్స్ను ఓపెన్ చేశారంటే ఇక అంతే, క్షణాల్లో డబ్బులు మాయం. పోలీసులు ఎంత అవగాహన కల్పిస్తున్నా కూడా గ్రహించలేకపోతున్న ప్రజలు. ప్రకాశం జిల్లా పొదిలికి చెందిన ఓ యువతి తన మొబైల్లో APK ఫైల్ ఇన్స్టాల్ చేసి కొద్దిసేపటికే లక్షల రూపాయలు మాయమైనట్లు సమాచారం. దీంతో కంగుతిన్న ఆ యువతి ఒక మొబైల్ షాప్కు వెళ్ళి విషయం తెలుపగా వారు PM Kisan APK file install అయినట్లు గ్రహించి యువతికి విషయం చెప్పి ఫోన్ డేటా మొత్తం క్లియర్ చేశారు. దీంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్ళింది ఆ యువతి. ఈ సందర్భంగా ఎస్ఐ వి వేమన మాట్లాడుతూ వాట్సాప్ గ్రూపుల్లో APK ఫైల్స్ అని వస్తే ఎవరూ ఇన్స్టాల్ చేయొద్దని, వెంటనే ఆ వ్యక్తిని గ్రూప్ నుండి రిమూవ్ చేయాలని తెలిపారు. ప్రజలందరూ ఇలాంటి సైబర్ మోసాల పట్ల జాగ్రత్త వహించాలని ఎస్ఐ వేమన అన్నారు.
మాది మొబైల్ షాప్ టెక్నీషియన్. నిన్న ఒకళ్ళు అమ్మాయి లేడీస్ వచ్చారు, మొబైల్ తీసుకొచ్చారు. వాళ్ళ మొబైల్ ఇట్లా హీట్ ఎక్కుతుందని చెప్పారు. మేము ఏందని చెప్పి చూస్తే ఫోన్ కాలిపోతుంది. ఆ ఫోన్ మేము ఓపెన్ చేసి చూసరికి ఆమె ఆల్రెడీ PM Kisan app అని డౌన్లోడ్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేశారంట. వాళ్ళు మాతో మాట్లాడుతున్న లోపునే 50,000 కొట్టేశారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ ATM కాడికి వెళ్ళి చెక్ చేస్తారు. ఈ లోపు 49,000 మళ్ళీ తీసేశారు. ఈ లోపు మేము లోపలికి వెళ్ళి చూసి మొత్తం సెట్టింగ్స్ ఓపెన్ చేసి చూసేసరికి లోపల PM Kisan app update చేస్తున్నారు వాళ్ళు. ఆ యాప్ తీసేసి మేము ఫోన్ రిజిస్టర్ చేసి ఫోన్ మొత్తం రిజిస్టర్ చేసి మళ్ళీ ఫోన్ ఇచ్చేసాం వాళ్ళకి. ఇచ్చినా వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ చూసుకున్నారు. ఇట్లా PM Kisan యాప్ని ఎవరు ఓపెన్ చేయబాకండి, వచ్చినా కానీ ఆ యాప్ని ఎవరు అప్డేట్ చేయబాకండి, ఎమ్మటే యాప్ డిలీట్ చేయడం కానీ లేకపోతే ఫోన్ రిస్టార్ట్ చేసి ఫోన్ హిట్ ఎక్కిందంటే ఛార్జింగ్ తగ్గిపోతా ఉంటుంది మీకు. అలాంటప్పుడు ఆ ఫోన్ హ్యాక్ అయినట్టు మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి యాప్ దయచేసి ఓపెన్ చేయబాకండి.
పొదిలి ఎస్ఐని మాట్లాడుతున్నాను. రీసెంట్గా మనకి ఈ తల్లికి వందనం ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా అందరికీ తల్లులు స్కూల్కి పంపించే పిల్లలందరికీ కూడా ప్రభుత్వం వారు డబ్బులు వేయటం జరుగుతుంది. దీన్ని ఆసరా తీసుకొని కొంతమంది సైబర్ నేరస్తులు వీటిని కన్సర్న్ స్కూల్ గ్రూప్స్లో కానీ తల్లిదండ్రులు వాట్సాప్ గ్రూపుల్లో ఒక APK file .apk file అనేది పంపించి దాన్ని క్లిక్ చేయటం వల్ల ఫోన్ హ్యాక్ అయిపోయి మనకు తెలియకుండా మన అకౌంట్లో నుంచి డబ్బులు పోవటం జరుగుతుంది. పోలీసు వారు ఇటువంటి వాటి మీద చాలా అవేర్నెస్ కార్యక్రమాలు గతంలో కల్పించారు. మరియు ఇప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఏవైనా సైబర్ నేరాల మీద అవేర్నెస్ గురించి మనం గ్రూప్స్లో వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తున్నాం. కాబట్టి అందరూ తల్లులు కూడా గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, ఈ APK file .APK file Amma Vodi మీకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయా లేదా చెక్ చేసుకోమని చెప్పి APK ఫైళ్ళు పంపిస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు కూడా అటువంటి APK ఫైళ్ళు ఎవరు పంపించరు. మీరు కూడా ప్రెస్ చేసి మీ ఫోన్ని హ్యాక్ అయ్యే విధంగా చేసుకోవద్దు. ఒక తల్లికి వందనం కార్యక్రమాన్ని గురించి కాదు, ఎటువంటి ప్రభుత్వ వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించి ఎవరు కూడా మనకి వాట్సాప్ గ్రూపుల్లో ఎలాంటి మెసేజ్లు చేయరు, ఎలాంటి ఫైల్స్ కూడా పంపించరు, ఎలాంటి చెక్ చేసుకోమని కూడా చెప్పరు. మీరు దయచేసి మీ కన్సర్న్ సచివాలయంలో పోయి వెరిఫై చేసుకోండి. కానీ ఫోన్లలో పంపించేటువంటి ఎటువంటి మనకు తెలిసిన వ్యక్తులు పంపించినా కూడా మీరు ఈ .APK file అని ఉంటుంది, ఆ APK ఫైల్ సంబంధించి ఎటువంటి కూడా క్లిక్ చేయవద్దు. క్లిక్ చేసి మీ డబ్బులు పోగొట్టుకోవద్దు. దయచేసి అందరూ కూడా గమనించవలసిందిగా మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.